మనం చప్పట్లు కొట్టి మనం స్వాగతం పలుకుదాం. మరి కొద్దిసేపట్లో మన ముఖ్య అతిథులు పెద్దలు మన కిషన్ రెడ్డి గారు వస్తారు. కాబట్టి అప్పటి వరకు మనకి మనల్ని మన అందరినీ పలకరించడానికి వచ్చేసినటువంటి పెద్దలు రామచంద్ర రెడ్డి గారు, గౌతమ్ రావణ గారు, అదేవిధంగా మైపాల్ గారు గారు, మిగతా ఇతర పెద్దలందరికీ కూడా మనం గట్టిగా చప్పట్లతోటి స్వాగతం పలుకుదాం. మనందరం కూడా మన మీద ప్రేమతోటి మనకి కావాల్సిన పరికరాలు అందజేయడానికి మన ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉండే దివ్యాంగులకి అందరికీ కూడా అండగా నిలవడానికి.
నర్సింగ్ యాదవ్ గారు, వినయ్ ముదిరాజు గారు, అదేవిధంగా నర్సింగ్ ముదిరాజు గారు, రాఘవరెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, మాధవి గారు, శ్రీనివాస్ గారు, చక్రి గారు, కీర్తి గారు, శ్రవణ్ యాదవ్ గారు, అదేవిధంగా ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు. మీ అందరి మధ్యలో శ్రీకాంత్ యాదవ్ గారు, మీ అందరి మధ్యలో వచ్చినటువంటి ఉన్నటువంటి ప్రముఖులు, నీకు వ్యాపారాలు ఉండొచ్చు, బిజినెస్ ఉండొచ్చు. బిజినెస్ ఉన్నప్పుడు సంపాదించినప్పుడు నువ్వు అనేక రకాలుగా కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంటావు. అందులో ఒక్క దివ్యాంగుని అడాప్ట్ చేసుకొని ఆ దివ్యాంగునికి అండగా నిలబడితే జీవితంలో నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎన్ని దేవుళ్ళ దగ్గర తిరిగినా అంతకంటే భగవంతుడు ఈ దివ్యాంగుడు అనే సందర్భంగా మేము మనవి చేస్తాం. కాబట్టి ఆ రకంగా మనం ఆలోచించాలి. అందుకే అనేక రకంగా అవయవలోపం ఉన్న తప్ప వాళ్ళు కూడా మనతో సమానమే, వాళ్ళకు కూడా ఆత్మ గౌరవం ఉంటుంది. వాళ్ళు కూడా ఈ సమాజంలో మరి ప్రేమతో, ఆప్యాయతతో, గౌరవంతో బతకాలనేదే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆకాంక్ష. అందుకే ఈరోజు మన సికింద్రాబాద్లో మరి గత అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఇంతకుముందు చెప్పారు, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఇంకప్పుడు ఎయిటీలో పార్టీ కూడా ప్రారంభం కాలేదు. జనతా పార్టీలో బద్దం బాలరెడ్డి గారితో, నరేంద్ర గారితో, వీరామారావు గారితో కలిసి ఆ రోజు వాళ్ళకు చేతి కింద పనిచేసేవాడిని నేను. ఆ సమయంలోనే ఇదే రాజ్భవన్ ఎదురుగా, అప్పుడు ఓపెన్ ప్లేస్ ఉండేది, రాజ్భవన్ ఎదురుగా నెల రోజుల పాటు టెంట్ వేసి నేను కాలేజీకి రాగానే టెంట్లో ఉండేవాడిని. మళ్ళీ కాలేజీకి వెళ్ళి పోయే ముందు రాత్రి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేవాడిని. ఆ రకంగా నెల రోజుల పాటు టెంట్లో ఉండి చివరకు తార్నాకలో చెన్నారెడ్డి గారి ఇంటికి వెళ్ళి చెన్నారెడ్డి గారిని గేరా వేసి ఆ రోజే దివ్యాంగులందరూ కూడా మూడు వేల మూడు వేల రూపాయలు వాళ్ళు ఏదైనా చిన్న చిన్న బిజినెస్ పెట్టుకోవడానికి మొట్టమొదటిసారిగా జీవో దీపించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం పెద్దలు రామచంద్ర రెడ్డి గారు చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ మొదటి సభలు మరి బొంబాయిలో జరిగాయి. మొట్టమొదటి ప్రారంభ సభలు పార్టీ స్థాపన ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఆ రోజు అనేక మంది దివ్యాంగులు ఎనభై మందిని ఇక్కడ నుంచి బాంబే తీసుకెళ్ళి మరి ఆ రోజు వాళ్ళకి ఏమి కనిపించ
ఈనాటి ప్రత్యేక అతిథి స్థానిక పార్లమెంట్ స్థానిక శాసనసభ్యులు పెద్దలు చింతల రామచంద్ర రెడ్డి గారు వచ్చారు. గట్టిగా చప్పట్లతోటి ఆయన స్వాగతం పలుకుదాం. ఆయనతో పాటు ప్రధాన కార్యదర్శి అన్న గౌతమ్.
ఆ స్నేహ.
గట్టిగా మనం చప్పట్లు కొట్టి మనం స్వాగతం పలుకుదాం. మరి కొద్దిసేపట్లో మన ముఖ్య అతిథులు పెద్దలు మన కిషన్ రెడ్డి అన్న గారు వస్తారు. కాబట్టి అప్పటి వరకు మనకి మనల్ని మళ్ళీ అందరినీ పలకరించడానికి వచ్చేసినటువంటి పెద్దలు రామచంద్ర రెడ్డి గారు, గౌతమ్ రావణ గారు, అదేవిధంగా మైపాల్ రెడ్డి గారు, మిగతా ఇతర పెద్దలందరికీ కూడా మనం గట్టిగా చప్పట్లతోటి స్వాగతం పలుకుదాం. మనందరం కూడా మన మీద ప్రేమతోటి మనకి కావాల్సిన పరికరాలు అందజేయడానికి మన ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉండే దివ్యాంగులకి అందరికీ కూడా అండగా నిలవడానికి.
ఏది తీసిన అడ్డం ఉంటుంది, ఏది తీసిన అడ్డం ఉంటుంది.
ఉమ్. ఓకే ఓకే ఓకే, తీసి ఏం కాదు, తీసే.
ప్రశాంత్, ఇక్కడ మన వీల్ చైర్ ఎవరు వచ్చారో కమాండ్.
రకంగా అవయవలోపం ఉన్న తప్ప వాళ్ళు కూడా మనతో సమానమే, వాళ్ళకు కూడా ఆత్మ గౌరవం ఉంటుంది. వాళ్ళు కూడా ఈ సమాజంలో మరి ప్రేమతో, ఆప్యాయతతో, గౌరవంతో బతకాలనేదే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆకాంక్ష. అందుకే ఈరోజు మన సికింద్రాబాద్లో మరి గత అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఇంతకుముందు చెప్పారు, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎయిటీలో పార్టీ కూడా ప్రారంభం కాలేదు. జనతా పార్టీలో బద్దం బాలరెడ్డి గారితో, నరేంద్ర గారితో, వీరామారావు గారితో కలిసి ఆ రోజు వాళ్ళకు చేతి కింద పనిచేసేవాడిని నేను. ఆ సమయంలోనే ఇదే రాజ్భవన్ ఎదురుగా, అప్పుడు ఓపెన్ ప్లేస్ ఉండేది, రాజ్భవన్ ఎదురుగా నెల రోజుల పాటు టెంట్ వేసి నేను కాలేజీకి రాగానే టెంట్లో ఉండేవాడిని. మళ్ళీ కాలేజీకి వెళ్ళి పోయే ముందు రాత్రి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయేవాడిని. ఆ రకంగా నెల రోజుల పాటు టెంట్లో ఉండి చివరకు తార్నాకలో చెన్నారెడ్డి గారి ఇంటికి వెళ్ళి చెన్నారెడ్డి గారిని గేరా వేసి ఆ రోజే దివ్యాంగులందరూ కూడా మూడు వేల మూడు వేల రూపాయలు వాళ్ళు ఏదైనా చిన్న చిన్న బిజినెస్ పెట్టుకోవడానికి మొట్టమొదటిసారిగా జీవో దీపించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం పెద్దలు రామచంద్ర రెడ్డి గారు చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ మొదటి సభలు మరి బొంబాయిలో జరిగాయి. మొట్టమొదటి ప్రారంభ సభలు, పార్టీ స్థాపన ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఆ రోజు అనేక మంది దివ్యాంగులు ఎనభై మందిని ఇక్కడి నుంచి బాంబే తీసుకెళ్ళి మరి ఆ రోజు వాళ్ళకి ఏమి కనిపించే విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. కాబట్టి దివ్యాంగులకు మనం ఎప్పుడు అండగా ఉండాలి, వాళ్ళను మరి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది, వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండాలి. జీవితంలో ప్రతి వ్యక్తి కూడా ఏమాత్రం కొద్దిగా అయినా సరే నీకు ఆర్థికంగా ఉన్నటువంటి ప్రముఖులు, నీకు వ్యాపారాలు ఉండొచ్చు, బిజినెస్ ఉండొచ్చు. బిజినెస్ ఉన్నప్పుడు సంపాదించినప్పుడు నువ్వు అనేక రకాలుగా కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంటావు. అందులో ఒక దివ్యాంగుడిని అడాప్ట్ చేసుకొని ఆ దివ్యాంగునికి అండగా నిలబడితే జీవితంలో నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎన్ని దేవుళ్ళ దగ్గర తిరిగినా అంతకంటే భగవంతుడు ఈ దివ్యాంగుడు అనే సందర్భంగా మేము మనం చేస్తాం. కాబట్టి ఆ రకంగా మనం ఆలోచించాలి. అందుకే అనేక నర్సింగ్ యాదవ్ గారు, వినయ్ ముదిరాజు గారు, అదేవిధంగా నర్సింగ్ ముదిరాజు గారు, రాఘవరెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, మాధవి గారు, శ్రీనివాస్ గారు, చక్రి గారు, కీర్తి గారు, శ్రవణ్ యాదవ్ గారు, అదేవిధంగా ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు. మీ అందరి మధ్యలో శ్రీకాంత్ యాదవ్ గారు, మీ అందరి మధ్యలో వచ్చినటువంటి శ్రీకాంత్ భారత్ మాతాకి భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం అందరి మధ్యలోకి వచ్చినటువంటి పెద్దలు, మన స్థానిక మాజీ శాసనసభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు చింతల రామచంద్రరెడ్డి గారు, పార్టీ పెద్దలు గౌతమ్ రావు గారు, దీపక్ గారు, మైపాల్ గారు, అదేవిధంగా విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. కాబట్టి దివ్యాంగులకు మనం ఎప్పుడు అండగా ఉండాలి, వాళ్ళను మరి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది, వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండాలి. జీవితంలో ప్రతి వ్యక్తి కూడా ఏమాత్రం కొద్దిగా అయినా సరే నీకు ఆర్థికంగా
ఈనాటి ప్రత్యేక అతిథి స్థానిక పార్లమెంట్ స్థానిక శాసనసభ్యులు పెద్దలు చింతల రామచంద్ర రెడ్డి గారు వచ్చారు. గట్టిగా చప్పట్లతోటి ఆయన స్వాగతం పలుకుదాం. ఆయనతో పాటు ప్రధాన కార్యదర్శి అన్న గౌతమ్.